శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మిథున రాశి. ఈ రాశి వారికి చాలా శుభకరం. అనుకున్న కార్యాలు అనుకున్నట్టుగా నెరవేర్చుకోవడం, నూతన వస్తు ప్రాప్తి, అలాగే వాహన యోగం కూడా జరగడానికి మార్గం అనేటువంటిది సుగమం అనేటువంటిది అయింది. అదేవిధంగా ఈ యొక్క వ్యాపారస్తులకు సకల విధాలైనటువంటి కార్యాలు సక్రమమైన పద్ధతిలో జరుపుకోవడం వల్ల అనుకున్న పనులు అనేటువంటివి నెరవేరి పూర్తిగా ఉల్లాసం ఉత్సాహంతో కాలం గడుపుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.